గత వారం రోజులుగా ఒక మీటింగ్ నడవాలంటే ఎవరిని పిలవాలి, ఏ మీడియాని పిలవాలి, ఏ విద్యార్థి నాయకుని పిలవాలి, ఏ అతిథిని పిలవాలి అని చాలా సంఘర్షణలు అన్నిటికీ ఓచుకొని ఈ వారం రోజులుగా DBSA, DMSA భీమ్డ్రమ్ నాయకులు, ప్రత్యేకంగా కోఆర్డినేటర్ దర్శన్కి, భీమ్డ్రమ్ వెంకట్ రజనీకాంత్కి, ప్రత్యేకంగా సైదులు, రాజు, సందీపు, ప్రశాంత్ అందరికీ పేరు పేరున హ్యాట్సప్. అయితే మిత్రులారా, మనం ఏదున్నా మనకు ఆకలైతే అన్నం పెట్టేటోళ్ళని, దూపైతే నీళ్ళు పోసేటోళ్ళని, దారిలో ఉండే ముళ్ళు తీసేటోళ్ళని, మన ఇల్లుని ఊడ్చేటోళ్ళని, తూడ్చేటోళ్ళని, మనకు శానిటేషన్ వర్క్ చేసేటోళ్ళని, వాళ్ళకి ఇచ్చిందే నిజమైన స్వేచ్ఛ అంటాడు పెరియార్. నీ భార్య బట్టలు, మీ అమ్మ నాన్నల బట్టలు, వాళ్ళ ప్లేట్లు నువ్వు కడిగినప్పుడు కనీసం కొంచెమైనా స్వేచ్ఛ ఇచ్చినప్పుడు. ఐలయ్య సార్ ఉన్నాడు కాబట్టి ఐలయ్య సార్ ముందరే ఒక విషయం చెప్పాలి. ఐలయ్య సార్ని ఒక ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన ట్రైనింగ్కి పిలిచిరంట వాళ్ళు. పిలిస్తే సార్ పోయి ఎన్ని క్వశ్చన్లు అడుగుతాడో, మాకేం చెప్తాడో, ఏమేమని అంటే వాళ్ళు పుస్తకాలు అన్నీ చదివి చదివి ఉంటారు కదా, అడిగిపోయి ఐలయ్య సార్ ఒకటే మాట అన్నాడట, దీంట్లో ఎంతమంది మీరు తిన్న ప్లేట్ మీరు కడుక్కుంటారు అన్నాడట. దీంట్లో ఎంతమంది మీరు మీ బట్టలు ఉతుకుంటారు, ఒక్క పేరు లేదు, ఒక్కరు చేయత్తలే. అలాంటిది మీరు పోయి ప్రజలకి మీ దగ్గరికి ఆపదని వచ్చిన వాళ్ళకి నీ ప్లేటు నువ్వు కడుక్కోలేనివి వాళ్ళకి ఏం న్యాయం చేస్తావు అని చెప్పేసి క్వశ్చన్ వేసి వచ్చినాడు సార్. మన బతికున్న పెరియారు కంచె ఐలయ్య సార్, మన బతుకున్న మహాత్మా పూలే కంచె ఐలయ్య సార్, మన బతుకున్న రోహిత్ వేముల శరతన్న. అంటే శరతన్న టార్గెట్ చేయని కాదు, అయితే నేనేం చెప్తున్నా అంటే వీళ్ళని కాపాడుకునే బాధ్యత మన అందరిది. అది SC కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, అది ఏ సంఘం అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా కానీ, మనం రాజ్యాధికారం వచ్చేంత వరకు, ద్రావిడ రాజ్యం ఏర్పడేంత వరకు, పాకిస్తాన్ కాదు ద్రవిడిస్తాన్ కావాలని చెప్పిండు పెరియార్. అప్పటి వరకు పోరాడవలసిన అవసరం ఉన్నది. ప్రత్యేకంగా కంచె ఐలయ్య సారు, కంచె ఐలయ్య సార్ అంటే బహుజనులకు అందరికీ కంచె.
నిజంగా ఆయన పేరులోనే కంచె ఉన్నది. ఆయన మీద చిన్న పల్లెత్తు మాట అన్న, చిన్న ఇసుక రేణు పడ్డా కూడా అమెరికా సెనెట్లో, అమెరికన్ పార్లమెంట్లో డిస్కషన్ జరుగుతుంది. అందువల్లనే నేటికి హిట్ లిస్ట్లో ఉన్నా కూడా నరేంద్ర మోడీ కంచె ఐలయ్య సార్ టచ్ చేయలే. రాహుల్ గాంధీ వచ్చి ఐలయ్య సార్ని తీసుకుపోయి ఈ దేశం ఎట్లా ఉండాలి, ఈ దేశం బాగుపడాలంటే ఏం చేయాలి, విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, మహిళల హక్కులు ఏ విధంగా కాపాడబడాలి అన్నప్పుడు ఐలయ్య సార్ దగ్గరకు వచ్చి వాళ్ళు పెన్ను పేపర్ తీసుకొని వచ్చి మినిట్స్ బుక్లో రాసుకుంటారు. పినరయి విజయ్ వస్తాడు, జ్యోతి బసు లాంటి వాళ్ళు, అంటే గొప్ప గొప్ప నాయకులు సామాన్యంగా సాదా సీదాగా కేసీఆర్ కంటే వీక్గా ఉన్న ఒక ప్రొఫెసర్ దగ్గరికి ఎందుకు వస్తారు? అంత సూటిగా ఉండి చిన్న గోటీల కంటే ఎంత ఉంటాయి, పరికాయలు అంత ఉంటాయి కళ్ళు సారి, ఆ సారి దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. దీని అంతటికి మూలం ఎక్కడనో షెపర్డ్ బాయ్గా ఉండి గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి నేడు ప్రపంచ స్థాయి మేధావిగా ఉండి సోషల్ సైంటిస్ట్గా ఉండి నిజంగా ఎంత గొప్ప చరిత్ర అది. మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన మేధావుల, మన యొక్క మేధావుల యొక్క శాస్త్రవేత్తల యొక్క వాళ్ళ జీవితాలను, వాళ్ళు రాసిన పుస్తకాలను చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. శూద్రాస్ రెబలియన్ అని ఎందుకు రాసిండు? దేవుడి రాజకీయ తత్వాన్ని ఎవరన్నా చదువుతారా? అసలు అట్లా పుస్తకం వస్తుందా? నిజంగా రాజకీయం దేవుడే చేస్తాడు అని పుస్తకం రాసిండు Kanche Ilaiah sir. Birth without birthday, నీకు తెలియకుండానే నీ పుట్టినరోజు స్కూల్లో హెడ్ మాస్టర్ రాస్తాడు అని చెప్పిండు kancha ilaiah sir. Kanche Ilaiah sir రాసిన పుస్తకాన్ని పట్టుకొని నేను పోయి నా సొంత పుట్టినరోజు నేను ఎత్తుకున్నాను. నేను డిసెంబర్ 16 అని చెప్పేసి నేను తెలుసుకున్నా 30 సంవత్సరాల తర్వాతకి. కరివేల కొత్తగూడెం మారోజు వీరన్న ఊర్లో పుట్టినా నేను. అమ్మ నా పుట్టింది అంటే లాలమ్మ పెద్దమ్మ చచ్చిపోయిన దినాల నాడే నువ్వు పుట్టినావు అన్నది. లాలమ్మ పెద్దమ్మ చచ్చిపోయింది, 33 సంవత్సరాలు అయింది. ఆమె గోరి లేదు, మట్టితోటి కట్టిర్రు, అది కూడా కాలగర్భంలో కలిసిపోయింది. ఇంకో ఆప్షను నాకు దేవన్న ఉన్నాడు, దేవన్న 4-5 వరకు చదువుకున్నాడు. వాని కొడుకు అంటే అన్న కొడుకు పేరు వెంకన్న, వాని పుట్టిందే వేసిర్రు, వాడి పేరు మార్చుకున్నాడు. 30 సంవత్సరాల తర్వాతకి వాడిని ఎంక్వైరీ చేస్తే వాని పేరు మహేష్ అంట. మొన్న కలవకల కలిస్తే మా చిన్నోని పుట్టెంటుకలు మా అమ్మ నాన్నలు మొక్కిరప్పుడు దర్గాకి, జానపాడు దర్గాకి పోతే వాడు బండేసుకొని కనపడ్డాడు, 30 సెకండ్ల మాట్లాడిపోయినాడు. అంటే సారు పుస్తకం రాయడం వల్ల నా సొంత పుట్టింతే తెలుసుకున్నా నేను.
వాని పుట్టిన తేదీ డిసెంబర్ 19, వానికంటే 3 రోజులు నేను పెద్ద. అది పక్క బండ గుర్తు. అమ్మ మా అమ్మ అదొక క్లూ ఇచ్చింది. అంటే నీ పుట్టిన తేదీ నువ్వు వెతుకోవాలంటే నువ్వు యుద్ధం చేయాలి 30 సంవత్సరాలు. నా జాతిలో పుట్టిన తాతల తండ్రుల యొక్క వాళ్ళకి చదువు ఎందుకు లేదు? వాళ్ళ మునివేళ్ళు కోసిందేవాడు, వాని బొటన వేలు కోసిందేవాడు, వాళ్ళ నాలుకలు గుంజి కోసిందేవారు, వాళ్ళ ఒంటి మీద గోసి లేకుండా గొంగ లేకుండా కొట్టింది ఎవరు, వాళ్ళ చేతుల దుడ్డు కర్ర తీసుకొని వాళ్ళ తలలు బలగొట్టింది ఎవడు ఈ దేశంలో? అంటే ఎన్ని సంవత్సరాలు ఈ గోస, ఎన్ని సంవత్సరాలు ఈ నేర చరిత్ర? అంటే నలుపు అనేది వాళ్ళ మచ్చనా, ఒక దుష్ట శకునమా? కాదు కాదు. నలుపు న్యాయానికి సింబలు. చిన్నపిల్లలకి నలుపు పెట్టినామంటే, నలుపు రంగు ఒక బొట్టు పిల్ల పెట్టినావు, చెంపకి ఒక బొట్టు పెట్టినావంటే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద పుట్టిన వాళ్ళలో అత్యంత పవిత్రుడు ఆ చిన్నపిల్లగాడని అర్థం. దిష్టి కాదు అది. నలుపు న్యాయానికి సింబలు. నలుపుకి అయస్కాంత శక్తి ఉంటుంది. ఈ ప్రపంచంలో నల్లగున్న వాళ్ళే అత్యంత అందగాళ్ళు. నీకు అందగాళ్ళు కనపడాలంటే ఆఫ్రికాకు పో. ప్రపంచంలో గొప్ప పాట వినాలంటే ఆఫ్రికాకు పో. ప్రపంచంలో భూమి మీద కాలు లేకుండా చేతులు కూడా ఆనకుండా డ్యాన్స్ చేసే వాళ్ళు కావాలంటే మసాయి కిడ్స్ దగ్గరికి పో, మైకేల్ జాక్సన్ దగ్గర పో, పాల్ రాబ్సన్ దగ్గర పో, బాబ్ మార్లే దగ్గరికి పో. అంటే ఇంత గొప్ప చరిత్ర. ఆఫ్రికా నుండి ఇండియా విడిపోయేటప్పుడు తమిళనాడు కేంద్రంగా దక్కన్ రాజ్యం ఉంది, ద్రావిడ రాజ్యం ఉంది. ఈ ఆఫ్రికా మూలాలు, ద్రావిడ మూలాలు, దళిత మూలాలు నా జాతి అని చెప్పేసి కంచె ఐలయ్య సారు నలిగంటి శరత్ అన్న మేము అందరం ఫైట్ చేస్తూ ఉన్నాం. ఎంఆర్పిఎస్కి భుజాన కండువా ఇప్పటికీ 33-35 సంవత్సరాల నుండి ఇంకా భుజాన కండువా నల్లదే ఎందుకుంది? నిరసన మాత్రమే కాదు, నిరసన మాత్రమే కాదు, అది నిప్పుల కుంపటి. న్యాయాన్ని కాపాడే నిప్పుల కుంపటే నలుపు. అందుకనే బాబాసాహెబ్ అయినా Mahatma Phule black is beautiful అన్నాడు. అంటే మీరు ఏడికన్నా పోరి, మీరు పా పుట్టినా ఇప్పా పుట్టినా ఏది పుట్టినా ఒక్క ఆల్బంకి 100 కోట్లు ఏ తెల్లోడు ఏ ఎర్రోడు డిమాండ్ చేస్తాడండి? ఒక్క ఆల్బంకి 100 కోట్లు. ఆ పవరు ఒక ఆలోచనకున్నది, ఆ పవరు తత్వానికి ఉన్నది, ఆ తత్వం ద్రావిడ మట్టికున్నది. అందుకనే దేశ చరిత్రలు నువ్వెన్ని రాజ్యాంగాలు రాసుకో, అది రాసుకో, ఏమన్నా మార్చు, కానీ పెరియార్ని టచ్ చేసి నువ్వు బతకలేవు. కానీ పొరపాటున నాకు అనిపించింది, పెరియార్ గనక గడ్డం ఉంటే బుద్ధిని అవశేషాలు ఎట్లయితే పెట్టిరో, పెరియార్ అవశేషాలు ఈ ఆది శంకరాచార్యుడు ఎట్లయితే ఈ 18 శక్తిపీఠాలను పెట్టిండో అట్నే పెరియార్ అస్థికలు కూడా పెడితే దేశం దేశం ప్రపంచం అంతా కూడా నాస్తిక ఉద్యమాలతోటి జ్ఞానంతో సైంటిఫిక్ సొసైటీ ఏర్పడదన్న ఆలోచన కూడా నాకు వచ్చింది. కానీ ఇంకా ఐలయ్య సార్ ఉన్నాడు. ఐలయ్య సార్ ఏమన్నాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పెరియార్ కూడా దేవుళ్ళే, వాళ్ళని దేవుళ్ళని చేస్తేనే మనకు రాజ్యాధికారం వస్తుందని గొప్పగా చెప్పిన మహనీయుడు ఐలయ్య సార్. ఐలయ్య సార్ కంచె కాదు, అది పెద్ద కంచు. మీకు తెలియదు. ఐలయ్య సార్ని డిబేట్లో ఓడించిన వాళ్ళు ఒక్కరిని చూపెట్టు, ఒక్కరిని చూపెట్టు. ఇండియాలో ఒక్కరిని చూపెట్టు. నీ ఎన్డీటీవీ కానుండి దూరదర్శన్ వరకు ఏ జొన్న విత్తులా నువ్వు సెక్స్ పాటలు రాసుకొని పోతావు అన్నాడు ఓపెన్గా. ఆ స్టేట్మెంట్ విని లైఫ్లో కంచేల సార్తో డిబేట్ అంటే నేను రానని చెప్పినాడు. నువ్వు శాస్త్రి అని అంటే నేను శాస్త్రినే కానీ నాది మొత్తం అశాస్త్రం, అసలైన శాస్త్రం ఐలయ్య దగ్గరనే ఉందని వాళ్ళు గ్రహించారు. అంటే నిజంగా ఐలయ్య సారు బతుకుండి త్యాగం, మహాత్మా పూలే త్యాగం చేసిండు. వాళ్ళకి పిల్లలు లేరు, ఐలయ్య సార్కి పిల్లలు లేరు. కాన్షీరామ్ పెళ్లి చేసుకోలే, ఐలయ్య సార్ పెళ్లి చేసుకోలే. పెరియార్ సత్యాంతానికి ఫైట్ చేసిండు. నువ్వు దేవుళ్ళని ఇంతమందిని తిడతావు, నేను ఏ దేవుడు తీసుకుపోతాడు, ఆయన తీసుకుపోతాడు, ఈయన తీసుకుపోతాడు, కత్తి మహేష్ పోయిండు, ఆయన పోయిండు, ఈయన పోయిండు, నిన్న మొన్న పాస్టర్ పోయిండు, నువ్వు కూడా అట్నే చేస్తావని పెరియార్ని అంటే పెరియార్ 93 సంవత్సరాలు బతికిండు. ఎందుకు ఎట్లా బతికినావు ఇన్ని సంవత్సరాలని ఇంటర్వ్యూలు అడిగితే వాళ్ళందరూ దేవుళ్ళని మొక్కుతారు, తీర్థయాత్రలకు పోతారు, ఆడికి పోతారు, ఈడికి పోతారు, వాళ్ళు యాక్సిడెంట్లలో పోతారు, ఆడైడ పోతారు, వాళ్ళు స్వర్గానికి పోతారు. నీ పోయే స్వర్గానికి కాదు, నా రాజ్యానికే పోతాను నేను, అందుకనే 93 సంవత్సరాలు బతాను చెప్పినాను. అంటే ఎంత తాత్వికత, ఎంత తత్వం ఉండాలి, ఎంత గొప్ప మానవతావాది. మానవత్వాన్ని కాపాడే కళ్ళు మనవి కావాలి, మంచితనాన్ని రక్షించే హృదయం మనది కావాలి. మన ఇళ్లల్లో పుట్టిన స్త్రీలకి ఎప్పుడైతే నువ్వు స్వేచ్ఛ ఇవ్వవో నిజంగా నువ్వు మనువాదివే. ఆ తత్వాన్ని పెరియార్ బోధించిండు. తాళి అటురుగా మిలా, ఆడపిల్లల మెల్లల్లో, మహిళల మెల్లల్లో, మీ మెల్లల్లో ఉన్న తాళి తాళి కాదు, అది ఉరితాడు. ఈ ఉరితాళ్ళన్నీ తెంచేయండి అని చెప్పేసి నేటికి తమిళనాడులో చెన్నై కేంద్రంగా తాళి అట్రుగం విలా కార్యక్రమం పెడతారు, ఒక మేళ పెడతారు. అమ్మాయిలు వచ్చి తాళీలన్నీ తెంచి ఆడేసి వాళ్ళు స్వేచ్ఛాజీవులు అవుతారు. అంత రాడికల్ మూమెంటు తెలుగు నేల మీద ఈ తెలంగాణలో నిజంగా ఓ నలిగంటి శరత్ చమారానా చేసిండు. అదే ఉద్యమాలు, తాత్వికత, భీమ్ డ్రమ్కి నిజంగా బఫెలో నేషనలిజం మీకు తెలుసా తెలియదో, నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళా చెప్తున్నా, 100కు 100 మనువాదులతో పాటు ఇటు క్రిస్టియన్స్ పేరు చెప్పుకో, ఇస్లాం చెప్పుకో, వాళ్ళు అన్ని రకాల వ్యాపారాలు చేసిండ్రు.
ముస్లిమ్స్ కేవలం బీఫో లేకుంటే వాళ్ళని గొడ్లను కోసో గొర్రెలను కోసో లేరు, లేదర్ తోటి 1000 రకాల వస్తువులు చేసిర్రు. కానీ మనం మానవత్వం మంచితనంతో నిజంగా మన వృత్తిని వ్యాపారం చేసుకోవద్దని వెనకబడి ఉన్నాం. కానీ మన వ్యాపారాలకు సంబంధించిన మూలాలు కూడా, అరే తోలులోని సైన్స్ ఉంది, దాంట్లో టానిన్స్, ఈ తంగేడు చెక్క రేల చెక్కలో టానిన్స్ ఉన్నాయి, నిజంగా సున్నంలో కూడా సైన్స్ ఉన్నది అని చెప్పేసి మాదిగల తత్వాన్ని బుక్ రాసింది కదా. మాలల తత్వం, మంగళ తత్వం, కుమ్మర్ల తత్వం, కోమట్ల గురించి రాసినప్పుడే వచ్చింది ఆ గొడవ. 10 పేజీలు, 10 పేజీలు ఈ ప్రపంచాన్ని మొత్తం ఉక్కిరి బిక్కిరి చేసినాయి, ఉక్కిరి బిక్కిరి చేసినాయి. పప్పుతోటి తిని ప్రశాంతంగా డబ్బ ముందర కూర్చొని ఏదో సౌండ్ చేసి డబ్బని గలగల కొట్టుకునే జాతుల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి వాళ్ళని పరిగెత్తి వాళ్ళు కూడా రాజకీయం చేసేటట్టు చేసిండు ఐలయ్య సార్. ముమ్మాటికి మీ డిఎన్ఏ వీక్ ఉంది, మీ డిఎన్ఏ వీక్ ఉంది, మీ డిఎన్ఏ చేంజ్ కావాలంటే ఒకే పొలంలో ఊకే ఒరేస్తే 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 తాళైతుంది పోయి, నీకు తాలు కాకుండా ఉండాలి, ఒరిజినల్ గింజ కావాలంటే నువ్వు బార్డర్లో ఫైట్ చేయాలంటే, చైనా వాళ్ళతో పాకిస్తాన్ వాళ్ళతో ఫైట్ చేయాలంటే, అమెరికాలతో ఫైట్ చేయాలంటే తప్పనిసరిగా నీ బ్రీడ్ చేంజ్ కావాలి, నీ బ్రీత్ చేంజ్ కావాలి అని చెప్పి వాళ్ళని నిద్రపోయిన వాళ్ళకి ఒక నిజంగా ఎనిస్థీసియా తీసుకొని వాళ్ళు నిద్రపోయిన వాళ్ళకి నిజంగా వాళ్ళకి దీర్ఘకాలికంగా బతుకునేంత వరకు గుర్తుండిపోయే ఒక టీకా వేసిండు. దాని పేరే సోషల్ స్మగ్లర్స్. నేను ఎంత చెప్పినా ఐలయ్య సార్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే, కానీ మళ్ళీ చెప్తున్నా, ఐలయ్య సార్ బతుకున్నప్పుడే ఆయన ఏలో ఆయన కాలో కనీసం నెత్తో ఎంట్రుకో ఏదన్నా మీరు దాచుకోండి. వేలం పాటలో పెడితే 50 సంవత్సరాల తర్వాతకి తప్పనిసరిగా అది ఒక 50 లక్షలన్న కోటి అన్న వస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సారు ముఖ్య అతిథి కంచేల సార్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.